హలో అండి, ఈరోజు మన వీడియోలో మంచి టేస్టీగా వెజ్ ఫ్రైడ్ రైస్ని అచ్చం రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇలా వెజ్ ఫ్రైడ్ రైస్ చేస్తే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి నా స్టైల్లో ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇంట్లోనే వెజ్ ఫ్రైడ్ రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా రైస్ను ఉడికించటం కోసం ఒక వెడల్పాటి గిన్నెను తీసుకొని అందులో అర గ్లాసు రైస్ను వేసుకున్నాను. గ్రామ్స్లో అయితే నూట యాభై నుంచి నూట ఎనభై గ్రామ్స్. నేను తీసుకున్నవి బాస్మతి రైస్ అండి. మీరు నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. ఇలా తీసుకున్న రైస్ను నీళ్లను వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. మరలా కొద్దిగా నీళ్లను వేసుకొని స్టవ్ ఆన్ చేసి రైస్ను పెట్టుకొని రైస్ పొడి పొడిగా రావడం కోసం ఒక స్పూన్ నూనెను అలాగే ఒక బద్ద నిమ్మరసాన్ని వేసుకోవాలి. నిమ్మరసం వేసుకుంటే రైస్ అనేది తెల్లగా ఉంటుంది. రైస్ను మరీ ఎక్కువగా కలుపుకోకుండా రైస్ అనేది ఉడుకుతున్నప్పుడు కలుపుకొని ఉడికిందా లేదా అని చూడటం కోసం ఇలా ఒకసారి వేళ్ళతో ప్రెస్ చేసి చూస్తే ఫిఫ్టీ టు సెవెంటీ పర్సెంటేజ్ ఉడికినప్పుడు స్టవ్ ఆఫ్ చేసి డ్రైన్ అవుట్ చేసుకోవాలి. నేను ఇలా వడపోసుకుంటున్నాను, మీరు కావాలంటే వార్చుకోవచ్చు. రైస్ అనేది ఆవిరిపోకుండా పొడి బారకుండా మూత పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని రెండు నుంచి మూడు స్పూన్ల నూనెను వేసుకొని నూనె వేడయ్యాక అందులో ఒక స్పూను చిన్నగా ముక్కలుగా చేసుకున్న వెల్లుల్లి వేసుకొని ఒకసారి కలుపుకొని మూడు పచ్చిమిరపకాయ ముక్కలను అరకప్పు ఉల్లిపాయ ముక్కలను వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేయించుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా వేయించుకున్న ఉల్లిపాయలలో అరకప్పు ఫ్రెష్ బఠానీ, పావు కప్పు క్యారెట్ ముక్కలు, అరకప్పు బీన్స్ ముక్కలు, పావు కప్పు క్యాప్సికమ్ ముక్కలను వేసుకొని ఉంటే కొన్ని స్ప్రింగ్ ఆనియన్స్ను కూడా వేసుకొని అలాగే ఒక స్పూన్ సాల్ట్ను వాటితో పాటే వేసుకొని రెండు నిమిషాల పాటు కలుపుకొని మూత పెట్టి మూడు నుంచి ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మూత తీసి కలుపుకొని ఇలా దగ్గరికి మగ్గిన తరువాత ఉంటే ఒక స్పూను సోయా సాస్ను వేసుకొని కలుపుకోవాలి. రెండు నిమిషాల పాటు అలాగే కలుపుకొని ఉడికించిన రైస్ను వేసుకొని ఒకవైపు నుంచి వీడియోలో చూపిస్తున్నట్లు కలుపుకోవాలి. మనం రైస్ అనేది కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉడికించుకోవటం వల్ల రైస్ అనేది విడిగిపోకుండా పొడి పొడిలాడుతూ ఎంత కరెక్ట్గా ఉందో చూడండి. ఇందులోనే ఒక స్పూను నిమ్మరసాన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తరువాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే, ఎంతో రుచికరమైన రెస్టారెంట్ స్టైల్లో వెజ్ ఫ్రైడ్ రైస్ రెడీ. దీనిలోకి చికెన్ కర్రీ, గ్రేవీ, రైతాతో కానీ సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇంతవరకు చూసారు ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి.